ఇదిగోండి చూడండి, ఇది ఇంకో ఇల్లు, పడమర వాకిలు. ముందర షాప్ కట్టున్నారు. ఒక అడ్వాంటేజ్ మనకి షాప్ కూడా యూజ్ అవ్వద్ది. ఇది ఎంట్రన్స్. ఇది చూసారు కదా, కింద గ్రానైట్ కూడా వాడున్నారు మొత్తం. ఇప్పుడు లోపల ఎలా ఉందో నీకు మొత్తం చూపిస్తాను. ఇవి వచ్చేసి పైన పైకి మెట్లు ఉన్నాయి. అబ్బా, ఇదేందా ఆ సీలింగా? ఇల్లు అయితే సీలింగ్ అదరగొట్టేస్తున్నారు. లుక్ కూడా వేరే లెవెల్ ఉంది. హాల్ ఇదంతా చూడండి, హాల్ ఎలా ఉందో. ఎంట్రన్స్ టీవీ పెట్టుకోవడానికి కింద కబోర్డ్లు కూడా ఇచ్చున్నాడు. ఇప్పుడు మనం ఒక ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఫస్ట్ బెడ్రూమ్ కూడా తలుపిది, లోపలికి వెళ్తున్నాము. ఇది కానీ చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. సీలింగ్ వర్క్, వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, కబోర్డ్లు కాడ వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. బాత్రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్ మొత్తం. మొత్తం షవర్ అన్నీ సెట్ చేస్తున్నారు. ఆడ కొంచెం క్లీన్ చేసుకొని చిమ్ముకొని నీట్గా పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా ఆ విండోకి కూడా మెష్ వేసేస్తున్నారు. కబోర్డ్ ఇదిగోండి చెప్పాను కదా, కబోర్డ్లకి వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక బెడ్రూమ్ ఇది. ఇప్పుడు మళ్ళీ హాల్లోకి వచ్చాము. ఇది ఇంకో బెడ్రూము. ఒరే, ఇంకో బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇదిగోండి, బాత్రూమ్ కూడా కట్టేస్తున్నారు నీట్గా. తర్వాత మనకి ఇప్పుడు చూపిస్తా మొత్తం మీకు ఎలా ఉంది ఈడ. ఇంకో చూడండి లోపల అసలు మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది ఇది కూడా. ఇదిగోండి, ఇది కబోర్డ్ కూడా ఓపెన్ చేశాను. హాల్లో ఇప్పుడు అది అయిపోయింది బెడ్రూము. ఇప్పుడు మీకు ఇది వంటగది. అబ్బా, వంటగదికి కూడా చూడండి కబోర్డ్ వర్క్ అయిపోయింది. ఇది విండో. ఇదేంటంటే బా, ఏంది ఇన్ని కబోర్డ్లు ఉన్నాయి? ఒకటికి 4-5 కబోర్డ్లు కూడా మొత్తం నీట్గా కట్టారు. ఇది చూశారు కదా, కబోర్డ్లు కింద పైన మొత్తం కంప్లీట్ అయిపోయింది. సింక్ అక్కడ ముందర కూడా మనం పెట్టుకోవడానికి కబోర్డ్ కంప్లీట్ చేస్తున్నాడు. ఇది ఇంకో సింక్ ఇచ్చున్నారు ఈడ.
సీలింగ్ ఇది. ఇది ఇంకో మినీ హాల్. ఇది చిన్న హాల్ ఉంది ఇక్కడ దాంట్లోనే. ఇది దేవుడి గది అంట. దేవుడి గది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చిన్న కబోర్డ్ లాగా ఇచ్చున్నారు. ఇది వచ్చేసి దేవుడి గది అని చెప్పారు. చూశారు కదా, దేవుడి గది కూడా అయిపోయింది. ఇప్పుడు మీకు ఇంకేం చూపించాలి ఫైనల్గా చూడండి, మొత్తం చూడండి. ఇప్పుడు మీకు ఆడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్తో మీరు డీలింగ్ చేసుకోండి. బయట ఇట్లా ఈడ గుడ్లు కూడా ఆరేసుకోవచ్చు. చూడండి, ఇటుపక్క కూడా చిన్న స్పేస్ ఉంది. పైన కాంటాక్ట్ ఇస్తాను చూడండి. ఆ కాంటాక్ట్లో మీరు సంప్రదించి ఎంత ఉందో డీటెయిల్స్ తెలుసుకోండి. ఇల్లు అయితే మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది.